జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన యువకుడు లోకిని ధనుష్ అగ్నివీర్ ట్రైనింగ్ను విజయవంతంగా పూర్తి చేసి ఉద్యోగం సాధించారు. అగ్నివీర్ శిక్షణ అనంతరం ఆయన మణిపూర్లోనే ఆర్మీ సర్వీస్ కార్ప్స్ విభాగంలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి విధులు చేపట్టనున్నట్లు తెలిపారు. శుక్రవారం ధనుష్ను జ్ఞానోదయ డిగ్రీ కళాశాల యాజమాన్యం అధ్యాపకులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. అగ్నివీరులో ఉద్యోగం సాధించడం ద్వారా మెట్పల్లి ప్రాంత యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నట్లు జ్ఞానోదయ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ ఇల్లంతల శ్రీనివాస్ ప్రశంసించారు.
ఒక వివేకానందులాగా, ఒక మంచి సుభాష్ చంద్రబోస్ లాగా తయారు చేయడం కోసం గాను, ఒక గొప్ప వ్యక్తుల నిర్మాణం కోసం గాను ఒక అగ్నివీర్ అనే స్కీమ్ తీసిండ్రు. ఆ అగ్నివీర్ దాంట్లో ఉపయోగాలు ఏంటంటే, ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళని జాయిన్ చేసుకొని, డిగ్రీలో జాయిన్ చేసుకొని చదివిపిస్తూ వాళ్ళకు ఉద్యోగం ఇస్తూ, ఆ ఉద్యోగంలో ఏ రకంగా చేయాలి, అట్లాగే ఉద్యోగం తర్వాత శిక్షణ తర్వాత వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశం ఉద్యోగం ఇస్తారు. ఉద్యోగం చేయకపోతే స్వతహాగా సొంత ఊర్లో ఉండాలనుకుంటే ప్రభుత్వం నుంచే సబ్సిడీ స్కీమ్ ఇచ్చి లోన్ ఇచ్చి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కోసం కూడా ప్రయత్నిస్తున్నారు. ఒక స్వచ్ఛందమైన వ్యక్తుల నిర్మాణం కోసం గాను తయారు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో అగ్నివీర్లో మన college Gnanodaya degree college Metpally student join కావడము, ఈ మెట్పల్లి కాదు జగిత్యాల జిల్లాలోనే మొట్టమొదటి వ్యక్తిగా మన వ్యక్తిని సంతోషం. ఈ సందర్భంగా వరకు సన్మానిస్తున్నాం మనం. సార్.
ఇప్పటి నుంచి ఆర్మీ అని కొంచెం కోరిక ఉండే, అందుకే దేశ సేవ కోసం అని ట్రై చేసిన. ఫస్ట్ అటెంప్ట్లో రాలేదు కానీ సెకండ్ అటెంప్ట్లో కొంచెం హార్డ్ వర్క్ చేసిన. ఇంకా ట్రైనింగ్ కోసం అని కాలేజ్లో సారు వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేసారు. దాంతో ఆ ట్రైనింగ్కి వెళ్ళి అక్కడి నుంచి ఈవెంట్స్ ఎగ్జామ్ క్వాలిఫై మళ్ళీ సెలెక్ట్ అయ్యి సెవెన్ మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి బెంగళూరులో ఇప్పుడు మణిపూర్లో పోస్టింగ్ వచ్చింది. ఈ థర్టీ ఫస్ట్లోపు వెళ్తా, అక్కడ సేవ మంచిగా చేసుకుంటా, ఇక మన దేశాన్ని కూడా కొంచెం పేరు.
మా విద్యార్థి దేశ సేవ చేయడం మరియు దేశ రక్షణ లక్ష్యంగా కష్టపడి ఉద్యోగం అందులో అగ్నివీరులో సెలెక్ట్ అయినందుకు అభినందనలు తెలియజేస్తున్నాము. ఇదే యూత్ యువత కూడా అగ్నివీర్ పూర్తయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆయా విభాగాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. దీన్ని యు యువత అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.